So I congratulate each and every one. And కొంతమంది నాకు తెలిసి సమయం సరిపోకనో లేకపోతే వీలు కాకుండా రాకపోయి ఉండొచ్చు. వాళ్ళందరూ కూడా ఈ స్టేజ్ తరపున మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్ చేస్తున్నాను. I'm very happy to see. చాలామంది ఏంటంటే స్కూల్లో చదువుకున్న తర్వాత స్కూల్ని మర్చిపోవడం సహజం. ఎప్పుడు సహజం? స్కూల్లో కేవలం విద్య నేర్చుకున్నప్పుడు మాత్రమే మర్చిపోతారు. అట్లా కాకుండా స్కూల్లో, పాఠశాలలో విద్యను విద్యలా కాకుండా ఒక అనుబంధంతో నేర్చుకుంటే తప్ప ఇట్లా మళ్ళీ వెనుదిరిగి చూడలేరు. సో నాకు తెలిసి ఈ పాఠశాల విద్యార్థులందరూ విద్యను కేవలం విద్యతో కాకుండా ఒక అనుబంధంతో నేర్చుకుంటున్నారు కాబట్టి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ వెనుదిరిగి చూసి ఈ పాఠశాల అభివృద్ధి కోసం, ఈ పాఠశాల డెవలప్మెంట్ కోసం ఆలోచించి ఇట్లా చేస్తున్నారు. దో నేను గీతా విద్యాలయం స్టూడెంట్ కాకపోయినా కూడా నాకు ఈ సంస్కృతి, సాంప్రదాయం ఇవన్నీ నాకు పర్సనల్గా బాగా ఇష్టం. సో వీళ్ళంతా ఎట్లా చేస్తారు ఏంటి అనేది నాకు పర్సనల్గా తెలుసు కాబట్టి వీళ్ళు అడిగినప్పుడు ఎస్ కంపల్సరీ నా వంతు నేను వీలైనా కాకపోయినా 99% నేను ఈ ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వడానికి ట్రై చేస్తుంటాను. సో పిల్లలు ఒకటే చెప్తున్నాను నేను, ఇంతకుముందు కూడా చాలా సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. అక్కడ కూర్చున్నప్పటి నుంచి ఇంతకుముందు ఒకసారి మాట్లాడారు, మేము కింద కూర్చున్న వాళ్ళం ఇక్కడ అని చెప్పి. అక్కడ కింద కూర్చుని నుంచి ఇక్కడికి రావడం అనేది డెవలప్మెంట్ సార్. సో దాన్ని డెవలప్మెంట్ కిందనే చూసుకోవాలి. అండ్ ఆ డెవలప్మెంట్ అయినబుల్గా హానెస్ట్గా ఉన్నారు చూసినారా, that is the big success. So పిల్లలందరూ కూడా అదే చెప్తున్నా, ఫస్ట్ అక్కడ నుండి ఇక్కడ కూర్చోవడం కోసం ట్రై చేయండి. తర్వాత కూర్చున్న తర్వాత కూడా ఇంతే నిబద్ధతతో ఇంతే హంబుల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. అర్థమవుతుందా పిల్లలు?
భావన జరగాలి అని అంటే, ఉండాలి అని అంటే, మరి ఈ దేశము ఒక భారతదేశంగా నిలవాలి అంటే మనదైన విద్యా విధానం అవసరము. ప్రభుత్వము ఏర్పాటు చేసే పరిస్థితిలో లేదనేటువంటి భావనతో ఆనాడు ఉన్నటువంటి పెద్దలు మనదైన విద్యా విధానాలు సరస్వతి శిశు మందిరాలు, విద్యాభారతి పాఠశాలలు దేశమంతా ప్రారంభం చేయడం జరిగింది. మరి అటువంటి పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళు ఇవాళ అనేక కోట్ల మంది ఈ దేశంలో మారుమూల గ్రామాలలో కావచ్చు, వాళ్ళు పనిచేసేటువంటి సంస్థల్లో కావచ్చు, మనదైన విధానాన్ని అమలు పరుస్తూ ఈ దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం అనేక మంది పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆత్మచరణ్ చెప్పాడు, ఎక్కడో ఉన్నటువంటి అమెరికాలో ఉంటూ మరి సరస్వతి విద్యాపీఠం అందజేసినటువంటి విలువలను, ధర్మాన్ని తనదైన సహచరులకు, తన కోవర్కర్లకు మరి అటువంటి విలువలను అందజేస్తున్నాడంటే ఆనాడు పెద్దవాళ్ళు ఈ ఆలోచన చేశారు. ఒక విద్యార్థిని మనము తనదైన విద్యార్థిని ఈ దేశం కోసం ఉపయోగపడేటువంటి విద్యార్థిని తయారు చేస్తే తాను పనిచేసేటువంటి సంస్థల్లో కూడా ఇటువంటి విధానాన్ని అమలు పరుస్తారని చెప్పేసి ఆనాటి పెద్దవాళ్ళ ఆలోచనతోటే ఈ పాఠశాలను ప్రారంభం చేయడం జరిగింది. మరి మిగతా పాఠశాలకు మన పాఠశాలకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనం కేవలం ఈ దేశం కోసం, ధర్మం కోసం మన యొక్క విలువలను అందించు ఒక సమాజంలో ఒక మంచి పౌరునిగా తయారు చేయడం అనే లక్ష్యంతో మన పాఠశాలలు నడుస్తున్నాయి. మరి అటువంటి పద్ధతిలో మరి మన పూర్వ విద్యార్థులందరూ అనేక సంస్థలలో అనేక వృత్తులలో స్థిరపడి పనిచేస్తున్నారు. మరి అక్కడ కూడా ఏదైతే మన పెద్దవాళ్ళ ఆలోచన ఉందో కాబట్టి అటువంటి ఆలోచనలు తమ వృత్తులలో తమ సంస్థలలో కూడా అమలు పరిచే విధంగా, చెప్పే విధంగా కొనసాగితేనే ఆనాడు పెద్దల యొక్క ఆలోచన ద్విగుణీకృతమయ్యేటువంటి అవకాశం ఉంటుందని కోరుతూ మరి పెద్ద మనసుతో మన పాఠశాల విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించడం కొరకు, మరి చేదోడు వాదోడుగా ఉండడం కొరకు. మరి.